హలో అందరికీ, welcome to Andhra Vallam. రాండి చూసేద్దాం. ఈరోజు అయితే మా ఇంటికి వచ్చిన గెస్ట్ని చూపించేస్తున్నాను. గెస్ట్ అని ఎందుకంటున్నాను అంటే, గెస్ట్ అని కూడా అనకూడదు, ఫ్యామిలీ మెంబర్ అనే చెప్పాలి. ఎందుకంటే మనం నిద్ర లేచిన కాడ నుంచి పడుకునేదాకా దీంతోటే ఎక్కువ గడుపుతాం కదా. అదేనండి గ్యాస్ పొయ్యి. ఇదైతే ప్రీతి కంపెనీది. నేను ఏ కంపెనీ గురించి అని చెప్పాలనుకోవట్లేదు. స్టోన్ది బెస్టా లేదంటే స్టీల్ది బెస్టా అనేది మాత్రమే చెప్పాలనుకుంటున్నా. నాకు తెలిసి అయితే స్టీల్దే బెస్ట్. ఎందుకనంటే తర్వాత వీడియోలో కూడా చెప్పానమాట ఎందుకనేది కూడా. చూసేద్దాం రండి. లోపలైతే ఎలా ఉంది అనేది, మనకి ఎలా ప్యాకింగ్ ఇచ్చారనేది. ఇదైతే మేము స్కీమ్లో తీసుకున్నాము. ఎందుకంటే స్కీమ్లో తీసుకున్న వస్తువులు ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయి, వాళ్ళు మంచి వస్తువులు ఇస్తారనమాట. వాళ్ళకి మనం అమౌంట్ ఒకసారి కట్టం కాబట్టి వాళ్ళైతే మంచివే ఇస్తారు నాకు తెలిసి. ఇంకా లోపల దీనికి ఏ ఐటమ్స్ వచ్చాయి అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి, లోపలైతే ఇలా మనం గ్యాస్ పైన పెట్టుకుంటాం కదా, గ్యాస్ కాళ్ళు అనే అంటాం మేము, మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇలా కాళ్ళు అయితే వచ్చాయి. తర్వాత 4 కాళ్ళు వచ్చాయి. ఏందక్క మనిషి కాళ్ళు ఏమైనా తెచ్చామంటే, మనిషి కాళ్ళు కాదండి, మేము పొయ్యికి వచ్చేదాన్ని కూడా ఇలా కాళ్ళు అని అంటాం, అందుకని చెప్పాను. ఇంకా మనం అదే గ్యాస్ వెలిగించుకోవడానికి తిప్పేది ఉంటుంది కదా, అవి కూడా ఇచ్చేసారు. ఇవి ఇప్పుడు ఎలా సెట్ చేయాలి ఏందనేది కూడా చూసేద్దాం. ముందైతే ఈ గ్యాస్ పైకి ప్లాస్టిక్ అయితే ఇచ్చారు, అవి కూడా తీసేసి ఈ వెలిగించుకునేవైతే పెట్టేద్దాము. కొంచెం కష్టంగా అనిపించింది పెట్టడం కూడా, కానీ గట్టిగా ప్రెస్ చేస్తే అయితే సెట్ అయినాయి. ఇంకా కాళ్ళు కూడా ఎలా పెట్టుకోవాలి అనేది కూడా చూపించేస్తాను. ఈ పెట్టేసిన తర్వాత అది కూడా చూపిస్తా. అది కాకుండా దీనికి మనకు 5 ఇయర్స్ వారంటీ అయితే వచ్చింది. 5 ఇయర్స్ వారంటీ ఏంటిది అంటే ఇదండి, వారంటీ వచ్చి 2 ఇయర్స్ ఇచ్చాడు. బాడీ వారంటీ 5 ఇయర్స్ అంట. ఏది పోయినా వాళ్ళే చేసిస్తామన్నారు. టోటల్గా మొత్తం సెట్ చేసి తర్వాత కూడా ఎలా ఉంది అనేది చూపించేస్తే, ఇప్పుడు కాళ్ళు అయితే బిగించి చూపిస్తానమాట. దానికి నట్టు ఇచ్చాడు, నట్టు ఓపెన్ చేసేసి మనం స్టిఫ్గా పెట్టేసుకోవటం అంతే, ఈజీగా అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫిక్స్ చేసేసాను అనమాట. ఇది లాస్ట్కి అయితే దాని లుక్ అయితే. ఎవరన్నా కొనాలి అనుకుంటే ఇదైతే బెస్ట్. మనకి ఇలాగా వారంటీ కార్డు ఇస్తారు.
ఆల్రెడీ నేను స్టీల్ దాని గురించి, గ్యాస్ పొయ్యి గురించి చెప్పాను కదా, ఇప్పుడు దీని గురించి చూద్దాము. ఏంది అంటే ముందు మనకి ఇవి చూడండి ఎలా వచ్చాయో, తుప్పులాగా వచ్చేసి ఇదంతా పైన అంతా ఇదిగోండి ఎలా వచ్చేస్తుంది, పైదంతా కూడా లేచిపోతుంది. అదే కాకుండా ఈ చుట్టూరు మంట వస్తుంది. ఈ చుట్టూ మంట రావడం మామూలుగా అన్ని గ్యాస్ పొయ్యిలు అయితే ప్రాబ్లం అప్పుడప్పుడు వస్తుంది, అది తెలిసిందే కదా. ఇక్కడ దీన్ని ఓపెన్ చేసేసి అది క్లీన్ చేసేసుకుంటే ఒక్కోసారి అది మామూలుగా అయిపోతుంది. కానీ దీంట్లో ఏంటంటే అలాగ అవ్వలేదు మాకు. 2-3 సార్లు రిపేర్ చేయించాము. చూడండి లోపల కూడా ఎంత అనేది మంటకి ఇలాగా కాలి చుట్టూరు మంట కూడా రావటం వల్ల అయితే అలా వచ్చేస్తుంది అనమాట ఇది. అది కాకుండా మనకి దీంతో ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే ఇది రాయి కాబట్టి మరీ హీట్ ఎక్కువైపోయినప్పుడు కొంచెం పేలే అవకాశం కూడా ఉండొచ్చు, అంటే పగిలిపోయే అవకాశం ఉంటుంది. అది అనుకోండి మెల్ట్ అవుతుంది, అంటే కరుగుతుంది ఫస్ట్. కరిగిన తర్వాత మంట అంటుకుంటే అంటుకోవచ్చు కాదన్ను, కానీ ముందు కరుగుతుంది, మనకు తెలుస్తుంది అనమాట దీనికి బాగా హీట్ ఎక్కువైపోయింది, మనం దీన్ని ఆపేయాలి అనేది అయితే దానికైతే తెలుస్తుంది. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు కాలుతుంది. దీనికి ఏంటంటే అట్లా తెలీదు చాలా వరకు. అది కాకుండా నేను అంతకుముందు అంత గమనించలేదు, మొన్న ఒకసారి గ్యాస్ కడిగేటప్పుడు చూశాను. ఇటు చూడండి లోపల ఇదండి, ఇదంతా తుప్పు పట్టేసింది అనమాట. తుప్పు పట్టిపోయి హోల్స్ అయితే పడిపోయి ఉన్నాయి. ఇదండి. దీనికి పైన మాత్రమే గ్లాస్ ఉంటుంది, ఇటంతా ఇనుములాగా అనిపిస్తుంది నాకైతే. అది కూడా అందుకే తుప్పు పట్టిపోయి అలాగా హోల్ అయితే పడిపోయింది. నేనైతే దీనికంటే అదే బెస్ట్ అని చెప్తాను. ఎవరన్నా ట్రై చేయాలి అనుకుంటే, కొనాలి అనుకునే వాళ్ళు ఇలా రాయి వచ్చేదానికంటే అది తీసుకోవటం బెటర్. ఇదేంటంటే స్టైలిష్గా ఉంటుంది, ఇంట్లో చూడడానికి అందంగా ఉంటుందని మాత్రమే అదైతే బాగా యూజ్ అవుతుంది. మనం ఎలా వాడుకున్నా దాంతో ఇబ్బంది కూడా ఉండదు. ఇంకొక విషయం ఏంది అంటే మీరు అడగొచ్చు, సరే ఎంత చెప్తున్నావు కదా మరి నువ్వెందుకు కొన్నావు అని. ఇదైతే నేను కొనలేదు, మా సిస్టర్ అయితే ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించింది అనమాట. తను కూడా తెలీదు, ఇదైతే బాగుంటుంది కదా ఇంట్లో చూడడానికి, అది బాగుంది, సింపుల్గా చిన్నదిగా బాగుంది అని చెప్పి తను బుక్ చేసి తెప్పించింది. తెప్పించాక కొన్ని రోజులు అయితే పర్లేదు అనిపించింది. తర్వాత అయితే ఇది కూడా చాలా త్వరగా హీట్ ఎక్కిపోద్ది. ఈ స్టోన్ అనేది కూడా చాలా త్వరగా హీట్ ఎక్కడము అది మనకు తెలీదు, కానీ వంట చేసేటప్పుడు అది చెయ్యి తగిలినా కూడా త్వరగా హీట్ ఎక్కేసి కాలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వంట చేసాం కదా, ఇక్కడ కూడా వేడిగా ఉందన్నమాట. ఇది దీనికంటే అదే బెస్ట్ అని చెప్తాను. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి.